తన ప్రవర్తన, వ్యక్తిత్వంపై తనకే అనుమానం కలిగిందని ఐపీఎల్ కింగ్స్ ఎలెవెన్ పంజాబ్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తోన్న KL Rahul అన్నారు. రెండు నెలల కిందట కాఫీ విత్ కరణ్ టాక్ షోలో భారత్ క్రికెటర్లు hardik pandya, KL Rahul మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఈ వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా పెద్ద దుమారం రేగింది. దీంతో వీరిద్దరిపై bcci సస్పెన్షన్ వేటు కూడా వేసింది. దీంతో వీరిద్దరూ న్యూజిలాండ్ పర్యటన మొత్తానికి దూరమయ్యారు. పాండ్యా, రాహుల్ తిరిగి జట్టులోకి వచ్చినప్పటికీ ఈ వ్యవహారంపై bcci విచారణ ఇంకా ముగియలేదు. తాజాగా ఆ వివాదంపై KL Rahul మాట్లాడుతూ ఆ సమయంలో తాను గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నానని వెల్లడించాడు. జనాలు నా పట్ల అయిష్టత చూపడం ఇంతకు ముందెన్నడూ నాకు అనుభవం లేదు. ఆ సమయంలో నిస్సహాయ స్థితిలో పడిపోయా. నా ప్రవర్తన, వ్యక్తిత్వంపై నాకే అనుమానం కలిగేది. నా మీద మీడియాలో వచ్చిన వార్తల గురించి ఆలోచిస్తే నిజంగా నేను అంత చెడ్డవాన్నా అనే సంశయం లోలోనా తొలిచేసేది అని KL Rahul చెప్పారు. ఆ సమయంలో బయటికి రావడానికే భయమేసింది. వస్తే ఎవరో ఒకటి ఏదో అడుగుతారు, వాటికి జవాబు ఇవ్వగలనో లేదో నాకు తెలియదు. ప్రాక్టీస్కి వెళ్లడం, ఇంటికి రావడం అంతే తప్ప జనాల్ని ఎదుర్కోవడానికి నాకు ధైర్యం లేకపోయింది అని రాహుల్ అన్నారు. టీమిండియాకు ఎంపికైనప్పటి నుంచి ఆకర్షణ మోజులో అసలు మూలాలు, శ్రేయోభిలాషులకు కొంత దూరమయ్యానని రాహుల్ అంగీకరించాడు. అంతర్జాతీయ స్థాయిలో తరచుగా ఆడుతుంటే మన నిజమైన స్నేహితులెవరు, మనకు కుటుంబం ఎంత ముఖ్యమైంది అని మర్చిపోవడానికి, అదుపు తప్పడానికి ఆస్కారం ఉంది. నేను చాన్నాళ్లు విరామం లేకుండా భారత జట్టుతో పాటు తిరుగుతూనే ఉన్నా. దీంతో కుటుంబ సభ్యులు, స్నేహితులతో దూరం పెరిగింది. స్నేహితులకు దూరమైతే మనం సామాన్యులుగా ఉన్నప్పుడు ఎలాంటి కష్టాలు ఎదుర్కొన్నామో మర్చిపోతాం అని అన్నారు. అయితే ఈ ఘటన తన కళ్ళు తెరిపించిందని రాహుల్ చెప్పుకొచ్చారు. సస్పెన్షన్ పడడంతో ఆస్ట్రేలియా నుంచి స్వదేశానికి వచ్చాక అందరూ తనకు అండగా నిలిచారని, భారత జట్టు సభ్యులు కూడా ధైర్యం ఇచ్చారని రాహుల్ చెప్పారు. తప్పులు ఎవరైనా చేస్తారని, అలాంటప్పుడు అందుకు తగ్గ శిక్షలు కూడా ఎదుర్కోక తప్పదని రాహుల్ చెప్పుకొచ్చారు.